ఆరుగాలం కష్టపడి పండించిన మొక్కజొన్న పంట కళ్ల ముందే ఎండుముఖం పట్టినా ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో రైతులు కొట్టుమిట్టాడుతున్నారు. కంకి దశకు వచ్చిన మొక్కజొన్న పంట ఎండుముఖం పట్టడంతో ఏం చేయాలో పాలుపోని దిక్కుతోచని స్థితిలో ఉండిపోయారు రైతన్నలు. నకిలీ విత్తనాల కారణంగానే తాము సాగు చేస్తున్న మొక్కజొన్న పంట ఎండిపోతుందని రైతులు విలపిస్తున్నారు. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం మాలేగాం గ్రామంలో నకిలీ విత్తనాలతో మొక్కజొన్న రైతులు భారీగా నష్టపోయారు. సుమారు రెండు వందల ఎకరాల్లో మొక్కజొన్న సాగు చేశారు. సాగు చేసే క్రమంలో కొంతమంది రైతులు సిరి డబల్ ఫోర్ ఫైవ్ సిక్స్ అనే కంపెనీ విత్తనాలను రైతులు విత్తుకున్నారు. కాగా మొక్కజొన్న కంకి దశకు రాగానే నిలువుగా ఎండిపోవడంతో రైతన్నలు లబోదిబోమంటున్నారు. రైతన్నలు ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికంది వచ్చిందని మురిసిపోయే సమయంలో కంకి దశలో చేను ఎండుముఖం పట్టిందని రైతులు విలపిస్తున్నారు. పంట కళ్ల ముందరనే ఎండిపోవడంతో రైతన్నలు పెట్టిన పెట్టుబడులు చేసిన అప్పులు మీద పడ్డాయని వాపోతున్నారు. ఒకటే మాసంలో వచ్చే పంట నిలువుగా ఎండిపోవడంతో చేసిన అప్పులు ఎలా తీర్చాలో తెలియక రైతులు సతమతమవుతున్నారు. ఈ సంవత్సరం మొక్కజొన్న కాపు బాగా కాసినా పెట్టుబడులు పోగా మిగులుతాయని ఆశతో రైతన్నలు ఉండడంతో ఒకేసారి పెను తుఫానుగా పంట ఎండిపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో రైతన్నలు ఉండిపోయారు. ఎండిపోతున్న పంటను పశువుల మేతగా వేస్తున్నారు. నకిలీ విత్తనాల కారణంగానే తమ పంటలు ఎండిపోయాయని రైతులు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సర్వే చేయించి కంపెనీపై తగు చర్యలు తీసుకుని తమకు నష్టపరిహారం ఇప్పించాలని కోరుతున్నారు.
కంపెనీ వేసినాము. ఇది మొత్తం పొట్టకించి కంకి బయటకు వెళ్ళేటప్పుడే కిందికించి మొత్తం ఎండు తెగుళ్ళు వచ్చిందన్న, ఇలా ఎండిపోతున్నది. ఇగో ఇవి ఇత్తులు కూడా నిండేటట్టు కొడతలేదు. మొత్తం ఇదంతా ఈ ఈ టైప్ అయిపోయింది. ఇగో ఇది మొత్తం ఇట్లా అంతా ఎండిపోతున్నది. అందుకే ఇదంతా కోసేస్తున్నాము. ఇక్కడ పక్కకే భాస్కర్ అని వేసినాము, అది మొత్తం పచ్చగా ఉంది. అక్కడ సైడ్ కూడా వేసినాము, అటు మార్చ్ అని వేసినాము, అక్కడ మంచిగా ఉంది. మొత్తం ఇది పరిస్థితి అసలు అర్థమైతలేదు.